కేఎస్ టూ త్రీ ఛానల్ ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయ.
అందరికీ నమస్కారం. పంతొమ్మిది వందల నలభై ఏడు మనకి స్వాతంత్రం వచ్చింది. ఆ రోజున మన భారతదేశం మొత్తం మీద విద్యార్థులు, విద్య నేర్చుకున్న వారు, చదువుకున్న వాళ్ళు పర్సంటేజ్ ఆఫ్ లెక్క చేస్తే ఎనిమిది తొమ్మిది శాతం కంటే ఎక్కువ లేదు. డెబ్బై ఐదు సంవత్సరాల క్రితమే మన భారతదేశ చదువుకున్న వాళ్ళ సంఖ్య ఎనిమిది శాతం అంటే, అంతకంటే వందేళ్ల క్రితం విద్య ఎంత అవసరమో తెలుసుకొని, అందులో ఆడవాళ్ళకి ఎంత అవసరమో తెలుసుకొని, ఒక మారుమూల పల్లెటూరు నుంచి వచ్చిన ఒక స్త్రీ ఆవిడ ఇరవై ఇరవై ఐదు విద్యా సంస్థలను నిలబెట్టడం అంటే ఎంత గొప్ప విషయమో అసలు నాకే అంటే జ్యోతిబాయి సావిత్రమ్మ గారి గురించి, పూలే గారి గురించి అయితే తెలుసు, కానీ ఆవిడని మనందరికి చేస్తూ చేస్తున్న చెయ్యాలి, చేయాల్సిన అవసరం ఉంది అనేసి ప్రభుత్వం గుర్తించడం, ఈ కార్యక్రమానికి అన్న రాగం నాగేంద్రన్న, కొండలన్న వీళ్ళందరూ దానికి ఒక ప్రాధాన్యత ఇచ్చి మన దగ్గరికి వచ్చి ఆవిడ్ని ప్లస్ మనల్ని గుర్తు చేసుకుంటూ ఇలాంటివి ఇంకా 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 మనకు తెలిస్తే ఇన్స్పిరేషన్గా ఉంటుంది. ఆ ఆ ఉత్సాహంతో వాళ్ళ చరిత్రను తెలుసుకునే తెలుసుకున్న తర్వాత మీరు మీ భవిష్యత్తులో ఇంకా పెద్దవాళ్ళు అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి, ఉండాల్సిన అవసరం ఉంటుంది కాబట్టి మీ ఉపాధ్యాయుల్ని, మహిళా ఉపాధ్యాయుల్ని ప్రత్యేకంగా అమ్మ, అమ్మ తర్వాత టీచరే, టీచర్ అంటే ఉపాధ్యాయురాలు, అలాంటి ఆ ఉపాధ్యాయురాల్ని గౌరవిస్తూ మీ భవిష్యత్తులో మీరు ముందుకెళ్ళాలని మేమందరం కోరుకుంటున్నాము. అంటే ఈ రోజున మన విద్యా వ్యవస్థ దాదాపు నలభై ఐదు శాతం పెరిగింది. అందులో ఆడపిల్లలది అరవై శాతం దాకా ఉంది. సో ఈ అభివృద్ధికి పునాది వేశారు. ఆ పునాదిలో ఎంతో చక్కగా వెళ్తున్నాము. ఇలాంటి అభివృద్ధి ముందు ముందు ఇంకా జరగాలని కోరుకుంటూ ఇలాంటి కార్యక్రమాల్ని అన్న రాగం నాగేంద్రాన్ని ఇంకా దిగ్విజయంగా నిర్వహించాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.